దయచేసి మీరు బతికుండగానే మీ పిల్లల పేరిట మొత్తం ఆస్తిని రాసివ్వకండి. ఈ మాట చెప్పింది ఎవరో కాదు, ఒకప్పుడు దేశంలో అంబానీలు, అదానీలు, టాటాల కంటే సంపన్నుడైన Vijaypat Singhania. ఆయన చూడని సంపద, అనుభవించని విలాసమంటూ లేదు. అంతటి సంపన్నుడు ఇప్పుడు ఓ అద్దె ఇంట్లో ఒంటరిగా ఉంటున్నాడు. ప్రపంచంలోనే అతిపెద్ద దుస్తుల కంపెనీల్లో ఒకటైన Raymond గ్రూప్ మాజీ చైర్మనే ఈ Vijaypat Singhania. 1980లో ఆ సంస్థ చైర్మన్ గా బాధ్యతలు చేపట్టిన విజయ్ 2015లో ఆ పదవి నుంచి వైదొలిగాడు. ఆ తర్వాత అందరూ భారతీయ తల్లిదండ్రుల్లానే 12,000 కోట్ల విలువైన Raymond గ్రూప్ బాధ్యతలను కొడుకు గౌతమ్ కు అప్పగించాడు. దాంతోపాటే సంస్థలో తన పేరిట ఉన్న 37% వాటాను కూడా కొడుకు పేరిట రాసిచ్చాడు. అదే అతడు జీవితంలో చేసిన అతి పెద్ద తప్పు. ఆస్తి చేతులు మారిన కొన్నాళ్లకు వివాదాలు రావడంతో కొడుకు గౌతమ్ అతడిని 6,000 కోట్ల విలువైన తమ ఇంటి నుంచి బయటకు పంపించాడు. దాంతో 87 ఏళ్ల వయసులో ఒంటరిగా ఓ అపార్ట్మెంట్లో అద్దెకు ఉంటున్న విజయ్ ఇప్పటికీ కొడుకుతో తన హక్కుల కోసం న్యాయ పోరాటం చేస్తూనే ఉన్నాడు. ఇలాంటి మరిన్ని ఆసక్తికర వీడియోల కోసం ఇప్పుడే సబ్స్క్రైబ్ చేయండి.